హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మిత్రుడెవరు శత్రువెవరు గురువెవ్వరు శిష్యుడెవ్వరు? మిత్రుడెవరు శత్రువెవరు గురువెవ్వరు శిష్యుడెవ్వరు? కవి ఎవ్వరు నటకుడెవ్వరు? కవి ఎవ్వరు నటకుడెవ్వరు? తెలుసుకునే తెలివున్నదా? కవి ఎవ్వరు నటకుడెవ్వరు తెలుసుకునే తెలివున్నదా? తెలిసిన సంశయమున్నదా? తెలిసిన సంశయమున్నదా? తెలివిలేని తలయున్నచో వానరుడన తప్పున్నదా? తెలివిలేని తలయున్నచో వానరుడన తప్పున్నదా? మిత్రుడెవరు శత్రువెవరు గురువెవ్వరు శిష్యుడెవ్వరు? ఆ.
భావము: బాల్యము యవ్వనములో ఉండే దేహం లేత అరిటాకుపై శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అనే పంచభక్ష్య పరమాన్నాలని తయారు చేసి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే రాక్షసులకు అందించి వారు వదిలిన శేషమును ఏదైనా కష్టం, దుఃఖం, అనారోగ్యం వచ్చినప్పుడు లేదా వృద్ధాప్యంలోనో ఛిద్రమైన ఎంగిలి విస్తరాకును భగవంతునికి అందిస్తున్నాం. ఇదంతా మనకి మిత్రుడెవరో, శత్రువెవరో, గురు శిష్య సంబంధం ఎందుకో, పండితుడు ఎవరో, నటించేవాడు ఎవరో, ఇవన్నీ నడిపించేది ఎవరో, ఎందుకు నడిపిస్తున్నారో తెలియకపోవడం వల్లనే కదా. మానవుడిగా పుట్టి జీవిత లక్ష్యం తెలుసుకోకుండా ప్రపంచోన్ముఖులమై జ్ఞానం లేకపోతే మనని వానరం అనడంలో తప్పేముంది? పరమాత్ముడే సత్యసఖుడని నీ వెంట, ఇంట, కంట, జంట ఉండి కొన్ని కోట్ల జన్మల నుంచి తనలో కలుపుకోవడం కోసం ఎదురు చూస్తున్నాడని తెలుసుకొని మేలుకో. ఈ జీవితంలో అయినా పరమాత్మని చేరు అని స్వామి జీవిత లక్ష్యం గుర్తు చేస్తున్నారు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.